ఉద్రిక్తతల నివారణకు ప్రయత్నించాలని భారత్ పాకిస్తాన్కు అమెరికా సూచించింది. భారత విదేశాంగ మంత్రి జైశంకర్, పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్తో యుఎస్ విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఫోన్లో మాట్లాడారు. అవసరమైతే భారత్ పాకిస్తాన్ మధ్య చర్చలకు మధ్యవర్తిత్వం వహిస్తానని ప్రతిపాదించారు. మరోవైపు ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని మార్కో రూబియో స్పష్టం చేశారు.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరడంతో అమెరికా రంగంలోకి దిగింది. పాకిస్తాన్ ప్రధానికి America secretary Marco Rubio phone చేశారు. తక్షణమే యుద్ధం ఆపేయాలని సూచించారు. ఇరు దేశాల మధ్య చర్చలకు మద్దతిస్తామని హామీ ఇచ్చారు. అమెరికా స్పందనపై పాక్ ఏ నిర్ణయం తీసుకుంటుందోనని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్తో కూడా అమెరికా సెక్రటరీ మార్కో రూబియో ఫోన్లో మాట్లాడారు. అదే సమయంలో పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్కు మార్కో రూబియో ఫోన్ చేశారు. తక్షణమే రెండు దేశాలు ఉద్రిక్తతల్ని ఆపివేయాలని హితవు పలికారు. ఇరు దేశాల మధ్య ప్రత్యక్ష చర్చలకు అమెరికా మద్దతిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. అదే సమయంలో ఉగ్రవాదాన్ని సమూలంగా అంతం చేసేందుకు భారత్ చేస్తున్న ప్రయత్నాలకు అమెరికా అన్ని రకాలుగా సహకరిస్తుందని మార్కో రూబియో హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక ప్రపంచం ముందు పాక్ పన్నాగాల్ని భారత్ ఎండగడుతూనే ఉంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలనే లక్ష్యంగా చేసుకున్నామని, సైనిక స్థావరాలు కాదని మరోసారి స్పష్టం చేసింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు తొలుత పాకిస్తాన్ తెరలేపిందని తేల్చి చెప్పింది. ఏప్రిల్ 22న పహల్గాంలో పాక్ ఉగ్రమూకల దాడితో ఇది మొదలైందని క్లారిటీ ఇచ్చింది. operation sindoor అనేది పాకిస్తాన్ దుశ్చర్యకు సమాధానం మాత్రమే, పౌరులను కాపాడుకునే భారత హక్కును ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయని మన విదేశాంగ శాఖ చెబుతోంది. మరోవైపు ఐఎంఎఫ్ కార్యనిర్వాహక మండలితో పాకిస్తాన్ సమావేశం ఉత్కంఠ రేపుతోంది. సుమారు $1.3 బిలియన్ అదనపు నిధుల కోసం దాయాది దేశం ఆశగా ఎదురుచూస్తోంది. ఈ రుణ ప్రతిపాదనపై భారత్ తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేస్తోంది. పాకిస్తాన్కు అందించే నిధులను ఆ దేశం ఉగ్రవాద కార్యకలాపాలకు, తన సైనిక గూఢచార వ్యవస్థల బలోపేతానికి పక్కదారి పట్టిస్తోందని ఆరోపిస్తోంది. పాక్పై భారత్ దాడుల నేపథ్యంలో ఐఎంఎఫ్ సమీక్షా సమావేశం మరింత ఉత్కంఠను రేపుతోంది.